నారాయణ సమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. శంకరం శంకరాచార్యం కేశవం బాదరాయణం సూత్రభాష్యకృతౌ వందే భగవంతౌ పునః పునః. దివ్యాత్మస్వరూపులైన ప్రియ ఆత్మబంధువులారా, మనం కొంతకాలంగా ఈ ఆధ్యాత్మిక ప్రవచనములను జరుపుకుంటున్నాము. మనం ఎక్కువ ప్రస్థానాన్నే రోజు కూడా ప్రస్ ప్రస్తావించుకుంటూ ఉన్నాం. ఇంకా వేరే గ్రంథములు మనము ఎందుకు చెప్పుకోలేదు, వేరే శాస్త్రాలను ఎందుకు చెప్పుకోలేదు? మనం జ్ఞానశాస్త్రాలను మాత్రమే చెప్పుకుంటున్నాం. జ్ఞానశాస్త్రాలంటే ఉపనిషత్తులే. వేదాంతమనగా వేదములకు అంతిమ భాగమనున్నటువంటి ఉపనిషత్తులు. ఈ ఉపనిషత్తులనే అద్వైతమన్నారు, వేదాంతమన్నారు. కాబట్టి ఎన్నో గ్రంథములుండగా, ఎన్నో పురాణములుండగా, ఎన్నో శాస్త్రములుండగా మరి ఎందుకు స్వామి మీరు ఉపనిషత్తులనే ఎందుకు చెప్తున్నారు, ఇంకా వేరే లేవా? మీకు మాత్రం అవి అర్థమయ్యాయి, మాకు అర్థం కాలేదు కదా అని మీకు ఒక సందేహం కలగవచ్చు. మనము మన పిల్లలను చదివించేటప్పుడు, భౌతికంగా చదివించేటప్పుడు ఏ కాలేజీ మంచిది, ఏ కాలేజీలో మనం చేరితే మంచి మార్కులు వస్తాయి, మన మన అబ్బాయికి చక్కటి విద్య, మంచి విలువలతో కూడినటువంటి విద్య మనకు దొరకాలి, కాబట్టి మంచి జాబు చేసి మన జీవితం సుఖమయం చేసుకోవాలనుకుంటాం. భౌతికంగానే మనము ఏ కాలేజీ మంచిది, ఏ ఎక్కడ బాగా చెప్తారు అని మనం నాలుగు నాలుగు చోట్ల విచారిస్తాం. అదేవిధంగా ఈ జన్మను సాఫల్యము చేసేటువంటి, జన్మరాహిత్యమును చేసేటువంటి పరమో ఉత్కృష్టమైనటువంటి బ్రహ్మ విద్యను విచారణ చేయకుండా మనము తొందరగా ఎవరికి పడితే వారికి, ఎవరు ఎవరికి నచ్చినట్టు వాళ్ళు గ్రంథాలు చదివినట్లయితే అవి మనల్ని తికమక పెడతాయి, మనకింకా సంశయాలు అనేటివి ఎక్కువగా మిగిలిపోతాయి. ఏ గ్రంథాలు చదవాలనో చాలామందికి తెలియదు, ఏ శాస్త్రాలు తెలుసుకోవాలనో చాలామందికి తెలియదు. ఈనాటి కాలంలో మరి కొంతమంది చదువుకున్న విద్యావంతులు గ్రంథాలను అద్భుతముగా చదవగలుగుతున్నారు, ప్రతి అక్షరమునకు పరమార్థము ప్రతి పదార్థాన్ని కూడా చెప్పగలుగుతున్నారు. ఆ మాత్రమే గాని, ఆ మేరకే గాని వారికి స్వానుభవం ఉండదు. ఇక్కడ మీరు తప్పుగా భావించరనే నేను మనవి చేసుకుంటున్నాను. విద్యావంతులను, చదువుకున్న వారిని, గొప్ప మేధా సంపత్తు గల గలవారిని నేను తక్కువ చేయాలనేటువంటి అభిప్రాయం కాదు. బాహ్య విద్యలు ఎంత ఉన్నప్పటికీ ఆత్మవిద్య అనేటువంటిది చాలా ప్రశంసనీయము. ఇది అందరికీ సాధ్యము కాదు. అందరూ ఈ గ్రంథాలను రాస్తున్నారు కదా, రాస్తున్నారంటే ఆ మేరకే ఉంటుంది కానీ లోతుల్లేకి వెళ్ళలేరు. ఆత్మానాత్మ విచారణ చెయ్యాలి అంటే దాని యందు ఎంతో పట్టుదల, ఓర్పు, నేర్పు, సహనము, స్వానుభవము కూడా ఉండియే తీరవలెను. కాబట్టి శ్రోత్రియులు బ్రహ్మనిష్ఠులైనటువంటి సద్గురువులు రాసిన గ్రంథములు మాత్రమే మనకు మనలో ఉన్న అజ్ఞానాంధకారాన్ని పటాపంచలు చేసి ఆత్మ ప్రబోధాన్ని కలిగించగలవు. కాబట్టి అటువంటి గ్రంథరాజనములు ఏమైనా మనకున్నవా అంటే కొన్ని కొన్ని వేదాంత గ్రంథాలు ఉన్నాయి. కైవల్య నవనీతము ఎక్కువ రమణ మహర్షుల వారు ఈ కైవల్య నవనీతాన్ని మన ఆశ్రమం అక్కడ ఆశ్రమంలో ఉండేవారికి చెప్పేవారు. వ్యాసాశ్రమ వ్యవస్థాపకులు మహర్షి సద్గురు మలయాళ స్వాములు వారు కూడా ఈ కైవల్య నవనీతం అనేటువంటి గ్రంథాన్ని చాలా విశేషంగా శిష్యులకు బోధ చేశారు. తర్వాత సీతారామాంజనేయ సంవాదము, ఇలాంటి కొన్ని గ్రంథాలు, కొన్ని హఠయోగ సం హఠయోగానికి సంబంధించిన గ్రంథాలు కూడా ఉంటాయి. కానీ ఇవి ఏవేవి ఉన్నవో పురాణాలు, ఉపపురాణాలు, షడ్ దర్శనాలు, ఇవన్నీ చాలా ఉన్నవి. ఈ అన్నీ ఈ గందరగోళంలో మనం పడిపోయామనుకోండి, ఒక గ్రంథం చెప్పినట్టు ఇంకొక గ్రంథం చెప్పదు, ఒక శాస్త్రం చెప్పినట్టు ఇంకొక శాస్త్రం చెప్పు. బహు బహుముఖంగా మనకు బోధ చేస్తాయి. ఒకరేమో ఆత్మయే పరమాత్మ అంటారు, ఇంకొకరేమో జీవుడు వేరు దేవుడు వేరు అంటారు. మరి ఎన్నో మనకు సంశయాలు వస్తూ ఉంటాయి. కాబట్టి ఈ సంశయాలన్నీ రాకుండా ఉండాలంటే ప్రప్రథమన సరైన గ్రంథాన్ని మనం అధ్యయనం చేయాలి. సరైన గ్రంథాలను అధ్యయనం చేయాలంటే సద్గురువు సంతనే చేయమంటారు. లేదా మంచి విద్యావంతులైనటువంటి నిస్వార్థవంతమైనటువంటి విద్యావంతుల ద్వారా మాత్రమే మనము గ్రంథాలను శ్రవణ మననాదులు చేయాలి. మరి శ్రవణ మననాదులు చేసేదానికి గ్రంథాలు ఏమున్నవి అంటే, భక్తి మార్గాన్ని బోధించేదానికి గ్రంథాలు అవసరం లేదు, సమాజాన్ని చూసి నేర్చుకోవచ్చు. మనకు పరమ భాగవతోత్తములు ఉన్నారు. తుకారాము, భక్త మీరాబాయి, తులసీదాసు, రామదాసు, జయదేవుడు, అంబరీషుడు, ఇటువంటి కథలు చదువుకుంటూ ఉంటాము. అవి సమాజంలో ప్రచారంలో ఉన్నవి. వాటి కొరకు పెద్ద చదువులు అవసరం లేదు, సాధనలు అవసరం లేదు. మనం వారిని ఆదర్శంగా పెట్టుకొని, వారిని ఆదర్శంగా గైకొని మనం సాధన కొనసాగించవచ్చు. కానీ బ్రహ్మ విద్య అలాంటిది కాదు. బ్రహ్మ విద్యకు అర్హత ఉండాలి. ఆ బ్రహ్మ విద్యను బోధించే గురువులు కూడా అర్హత ఉండాలి. అప్పుడు మాత్రమే వెలుగుతున్న జ్యోతి ఇంకొక జ్యోతిని వెలిగించగలదు. కాబట్టి జ్ఞాని మంచి నమ్రతాభావన కలిగిన వాడై ఉండాలి, శమదమాది సద్గుణములు కలిగినటువంటి వాడై ఉండాలి, పవిత్ర భావన కలిగి ఉన్నటువంటి వాడై ఉండాలి. ఉదార చరితానాం వసుదైక కుటుంబం అనేటువంటి ఎన్నో మహావాక్యముల యొక్క అర్థాన్ని గ్రహించిన వాడై ఉండాలి. తన స్వరూపాన్ని తాను అనుభవానికి, అంటే స్వరూపం అంటే ఇక్కడ ఆత్మ, పరబ్రహ్మ సాక్షాత్కారాన్ని పొందినటువంటి వాడై ఉండాలి. అటువంటి వాడు నిత్య జీవితంలో పరమాత్మ తత్వాన్ని సంపూర్ణముగా అనుభవానికి తెచ్చుకొని లేచినా, కూర్చుండినా, పనుకుండినా, ఎట్ల తిరిగినా శాస్త్రములో చెప్పిన ప్రకారము తాను ఆచరిస్తూ ఉండాలి. అటువంటి మహానుభావుడు, అటువంటి పుణ్యాత్ములు, అటువంటి సిద్ధపురుషులు, అటువంటి మహనీయులు ప్రబోధ మనకు ఆత్మ ప్రబోధాన్ని కలిగించగలరు. అందుకనే వేదమే మనకు ప్రమాణము, ఆ ఉపనిషత్తులే పరమ ప్రమాణము. కొన్ని నియమాలు చెప్పారు గురువులకు. మరి ఎప్పుడూ కూడా లౌకికము యందు పరిగెడుతూ మనస్సు పరిగెడినటువంటి వారు గురువులు కాలేరు. నిరంతరము ఆత్మతో మమేకమై ఆత్మతో రమిస్తూ శాస్త్రమునందు చెప్పినటువంటి బ్రాహ్మీ స్థితిలో ఉండబడినటువంటి వారు, అటువంటి తత్వవేత్తలు మీకు ఆత్మజ్ఞానాన్ని బోధించగలరు అని మహనీయులు చెప్తున్నారు. అయితే తత్వవేత్తలు అంటే ఎవరు అని మనకు ఇది కూడా ప్రమాణం ఉండాలి. తద్విద్ది ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవయా ఉపదేక్షంతి తే జ్ఞానం జ్ఞానిన స్తత్వదర్శభిః అని చెప్పడం జరిగింది. సద్గురువుల దగ్గరకు సమీపించి వారికి వినయముతో మరి సేవ చేసి సమయము చూసి, గురుదేవా, నేను ఎందుకు ఈ దేహం లేకొచ్చాను, జీవుడు అనగానేమి, పరమాత్మ అనగానేమి, నేను ఏమి చేస్తే ఈ భవబంధముల నుండి, ఈ దుఃఖ సాగరము నుండి విడుబడగలనో దయవంచి నన్ను నాకు ఈ సంసార సాగరమును తరింపజేయమని గురువును శిష్యుడు ఏకాంతములో ప్రశ్న వేయవలెను. ఆ ప్రశ్న కూడా వినయ విధేయతతో తాను తరించాలనే ఉద్దేశముతోనే గురువును ప్రశ్న వేయవలెను. కాబట్టి అప్పుడు గురువులు మనకు బోధ చేస్తారు. కాబట్టి లోకమునందు ఎన్ని గ్రంథములు ఉన్నప్పటికీ కూడా అవన్నీ పలు రకాలుగా చెప్తాయి. ఒక గ్రంథం చెప్పినట్టు ఇంకొక గ్రంథం చెప్పదు, ఒక పురాణం చెప్పినట్టు ఇంకొక పురాణం చెప్పదు. చివరకు ఈ పురాణములు, శాస్త్రములు ఇవన్నిటి యొక్క సారాంశము పరమాత్మ వైపు మన మనసును, మన బుద్ధిని మరలించి పరమాత్మను ఉపాసన చేసి పరమాత్మ తనకన్నా వేరుగా ఉండాడనేటువంటి ధ్యానము, యోగము, జపము బోధిస్తాయి. ఈ గ్రంథాలన్నీ కూడా ఆత్మతత్వాన్ని నేరుగా, డైరెక్ట్గా, సాక్షాత్తుగా బోధించలేవు. అటువంటి సాక్షాత్తుగా వేరే ప్రసక్తి లేకుండా ఆత్మ పరమాత్మ తత్వాలను బోధించే గ్రంథాలు ఏమైనా మనకి ఉన్నవా అంటే అవే వేదవ్యాస మహర్షి రాసి రచించినటువంటి బ్రహ్మసూత్రములు, భగవద్గీత ఇటువంటివి. అయితే ఈ ప్రస్థానత్రయములో ఉండబడినటువంటి సారాంశమే పద్దెనిమిది పురాణములలో ఉన్నది. పద్దెనిమిది పురాణములలో ఉన్న సారాంశమే జగద్గురు శంకరాచార్యులు వారు ప్రకరణ గ్రంథాల్లోనూ, కౌపీన పంచకములోను, మరి అవస్థాత్రయములోను ఇట్లా కిందికి సామాన్యులకు కూడా అర్థమయ్యే రీతిలో మనకు జగద్గురు శంకరులు వారు బోధను బోధించారు.
ఉపనిషత్తుల్లో ఏ సారాంశం ఉన్నదో శృతి స్మృతి పురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాద శంకరం శంకరం లోకశంకరం అన్నారు. శృతి, స్మృతి, పురాణం, ఆలయం ఇంత దూరం వచ్చిందండి. మనం సూక్ష్మంగా గుర్తించాలి. కాబట్టి మన నిజస్థితిని, మన పూర్వ వైభవాన్ని, అనితర సాధ్యమైన ఆత్మతత్వాన్ని మరచాం. తిరిగి ఈ శాస్త్రముల ద్వారా, పురాణముల ద్వారా, ఉపనిషత్తుల ద్వారా తెలుసుకొని మనం ఈ జన్మలోనే ప్రజ్ఞానం బ్రహ్మ, అహం బ్రహ్మాస్మి, తత్వమసి, అయమాత్మా బ్రహ్మ అనే మహావాక్యముల యొక్క స్వానుభవాన్ని గడించి ఇప్పుడే ఇక్కడే నేను పుట్టను లేదు, నేను మరణించడము లేదు, పుడుతున్నది మరణిస్తున్నది దేహమే గాని దేహమునకు సాక్షి అయినటువంటి పరబ్రహ్మతత్వాన్ని నేను అనుభవానికి తెచ్చుకున్నాను. గురువులు నాకు అదే బోధించారు, నేను శ్రవణం అదే చేశాను. నేను ఇన్ని జన్మలకు నాకు నా యొక్క యథార్థ తత్వం బోధపడినదని సర్వాత్మ భావనలో, ఆ ఏకాత్మ భావనలో మిగిలిపోతాడు సాధకుడు. అప్పుడు సాధకుడు కాదు, అతడే జ్ఞానస్వరూపుడు. కాబట్టి ఏ గ్రంథాలు చదవాలి, ఏ గ్రంథములు చదవకూడదంటే ప్రస్థానత్రయ భాష్యాన్నే సద్గురువుల ద్వారా పాఠం చెప్పించుకోవాలి, శ్రవణ మననాదులు చేసుకోవాలి, జన్మ సాఫల్యాన్ని పొందాలి. ఇతర గ్రంథాలన్నీ కూడా కొంత అనుభవం వచ్చినటువంటి వాళ్ళు, కొంత అనుభవం రానటువంటి వాళ్ళు ఒక గ్రంథం రాస్తే మన పేరు కూడా ఉంటుందనేటువంటి అభిప్రాయంతో గ్రంథాలు రచిస్తారు. ఈ మాత్రం పర్వాలేదు, ఎందుకంటే మనల్ని నాస్తికులుగా చేయుట కంటే మనకు ఆ గ్రంథాల వల్ల కొంత ఆస్తికత్వం ఏర్పడుతుంది. మన భారతదేశము సనాతనమైనటువంటి ధర్మము, వైదిక ధర్మం. అందుకనే ప్రతి ఒక్కరు కూడా మనకు దైవ మార్గంలోనే ఉన్నారు, అందరూ కూడా భక్తి మార్గంలో ఉన్నారు. కాబట్టి ఈ భక్తి మార్గము నుండి మనం ముందుకు వెళ్ళాలి. భక్తి యొక్క పరాకాష్ఠయే జ్ఞానం, అనన్య భక్తియే జ్ఞానం. కాబట్టి మనం జ్ఞాని అయితే ఆత్మ తప్ప రెండోది కనపడకూడదు, మనకు వినపడకూడదు, అనిపించకూడదు. భక్తుడైతే ఆ పరమాత్మయే అంతారామమయం జగమంతారామమయమని తన ఇష్టదేవత మాత్రమే మనకు సకల రూప నామరూపాల్లో కూడా కొండలు, చెట్లు, పుట్టలు, అంతరిక్షము సర్వము కూడా మన ఇష్టదే దైవమే మనకు గోచరించాలి. కాబట్టి మీరు ధ్యానం చేసినా, యోగం చేసినా, జపం చేసినా తానెవరో తెలుసుకోవాలి. అందుకనే రమణ మహర్షుల వారు ఇంత గందరగోళము చెప్పలేదు, ఇంత ఇబ్బందులు చెప్పలేదు. ఎందుకంటే అందరికీ ఇంత తాహత, ఇంత యోగ్యత ఉండదు కనుక నీవెవరో తెలుసుకొనుము. నీవు చూస్తున్న ప్రపంచము నీవు కాదు, నువ్వు చూస్తున్నటువంటి నీ దేహము నువ్వు కాదు. ప్రపంచము పంచభూతమయం, నీ దేహము పంచభూతాలే. ఇవి రెండు, ఈ దేహము ప్రపంచము రెండు ఒకటే. కాబట్టి దృశ్యము అన్నారు. దృశ్యము అంటే నామరూపాత్మన ప్రపంచం, దృక్కు అంటే ఆత్మ. తెలియబడుతున్న విశ్వంబు దృశ్యమనంచు తెలివినై సర్వమును కాంచు దృక్కు నేను, మిగుల నాకంటే అన్యమేమీయూ లేదు, సత్యమిది సర్వవేదాంతసార సంగ్రహంబు.
కాబట్టి కొన్ని సెటిల్మెంట్ గ్రంథాలు ఉన్నవి, వాటిని మహనీయులు ప్రబోధ చేశారు. స్వామి, మీరు ఇంతవరకు ఈ వేరే వేరే గ్రంథాలు చదవకూడదన్నారు కదా, మరి మీరు సీతారామాంజనేయమును ఎందుకు చెప్తున్నారు పదే పదే అంటే, ఆ సీతారామాంజనేయ సంవాదం అనేది రాసిన గ్రంథకర్త సాక్షాత్తు సాకారంగా శ్రీరామచంద్రమూర్తిని దర్శింపజేసుకొని ఆత్మానుభవాన్ని పొంది తర్వాత రాసిన గ్రంథములై. అలాగే కైవల్య నవనీతాన్ని రమణ మహర్షుల వారు కూడా చెప్పేవారు. మరి మన గురుదేవులు విద్యాప్రకాశానంద స్వాముల వారు కూడా ఈ సీతారామాంజనేయ సంవాదాన్ని చెప్పేవారు. కాబట్టి ఏమి చెప్పినప్పటికీ కూడా ఉపనిషత్తులను, బ్రహ్మసూత్రములను, భగవద్గీతనే లక్ష్యంగా పెట్టుకొని సద్గురువులంతా కూడా ఆ భారత భాగవత రామాయణాలు చెప్పినప్పటికీ కూడా మెల్లమెల్లగా మెల్లమెల్లగా శిష్యులను ముందుకు లాక్కొచ్చి చివరగా సర్వం కలివిదం బ్రహ్మ అనేటువంటి వాక్యాలను, అహం బ్రహ్మాస్మి అనేటువంటి మహావాక్యాలను బోధ చేసి మరి శిష్యులకు ఎంతో మహోన్నతమైనటువంటి ఎన్నో జన్మలకు కానీ పొందలేనటువంటి స్థితిని సద్గురువులు క్షణకాలములో మనకు ఆ తత్వాన్ని బోధ చేస్తారు అని చెప్పి ప్రభ ఒక విశ్వాసం ఉన్నది సమాజంలో. క్షేత్రములు, తీర్థయాత్రలు, దేవాలయములు ఇవన్నీ పుణ్యాన్ని కలిగిస్తాయి. అందుకని ఆశ్రమాలకు వెళితే జ్ఞానము, దేవాలయాలకు వెళ్ళి దేవాలయాలను దర్శిస్తే పుణ్యము, ఆశ్రమాలకు వెళితే జ్ఞానము. దేవాలయాలు దర్శిస్తే పుణ్యము, ఆశ్రమాలను దర్శించి గురువులను దర్శిస్తే జ్ఞానం వస్తుంది. అందుకని మనం ఉపనిషత్తులను మాత్రము అధ్యయనం చేసినట్లయితే జ్ఞానం వస్తుంది. మరి పురాణాలను, ఇంకా చిన్న చిన్న గ్రంథాలను, శాస్త్రాలను చూస్తే భక్తి, పుణ్యము ఇవి వస్తాయి. ఇవి కూడా అవసరమే మనకు. ఇవి అవసరమైనప్పటికీ కూడా డైరెక్ట్గా ఇవి సాక్షాత్తుగా మనకు జ్ఞానాన్ని ఇవ్వలేవు, పరంపరగా ఇస్తాయి. అందుకనే ఇవి పరంపరా సాధనలైనవి. మరి సాక్షాత్తుగా మనకు జ్ఞానాన్ని ఇచ్చేటివి ఏమైనా ఉన్నవా అంటే ఉపనిషత్తులే. ఆ ఉపనిషత్తులను సద్గురువుల ద్వారా శ్రవణము, మననము, నిధిధ్యాసన ఇవి జ్ఞానమునకు అంతరంగ భూమికలు. అవి బహిరంగ భూమికలు. అంటే మరి పూజలు, వ్రతాలు, ప్రార్థనలు, తీర్థయాత్రలు అవన్నీ బహిరంగ సాధనలు. అంతరంగ సాధనలు శ్రవణ మనన నిధిధ్యాసనలు. కాబట్టి మనము జగద్గురువులు రచించినటువంటి గ్రంథములైతేనేమి, మహాజ్ఞాన సంపన్నులైన సద్గురువులు రచించిన గ్రంథములైతేనేమి మనం చదివి వాటి వాటి అర్థాన్ని మనం గ్రహించి స్వానుభవమున బ్రహ్మ సాక్షాత్కార జ్ఞానములో మిగిలిపోవలసినదిగా నేను మనవి చేసుకుంటున్నాను. మరి ఎన్నో గ్రంథములు, ఎన్నో శాస్త్రములు, ఎన్నో పురాణములు ఉన్నప్పటికీ కూడా ఈ ప్రస్థాన త్రయమే శరణ్యము. ప్రస్థానము అనగా జీవుడు ఎక్కడి నుండి ఈ ఉపాధిలోకి వచ్చాడో తిరిగి మళ్ళా అక్కడ చేర్చేటువంటిదే ప్రస్థానం. అలాగే పాండవులు కూడా ప్రస్థానానికి బయలుదేరారు చివరగా. మరి ధర్మరాజు మాత్రము హిమాలయ కొండల శిఖరానికి చేరిపోయినాడు. అంటే శిఖరము అంటే ఇక్కడ షట్చక్రములని ఒక అర్థం ఉంది. మూలాధారము, స్వాధిష్టానము, మణిపూర్వకము, అనాహతము, విశుద్ధము, ఆగ్నేయము, సహస్రారము. గురుమూర్తిని సమీపించడమే ఇక్కడ ప్రస్థానం. అక్కడ కొండలు దాటడం అంటే షట్చక్రాలను దాటడమే. శ్రీ వెంకటేశ్వర స్వామి కొం స్వామి గుడి యందు కూడా మనకు క్షేత్రమునందు కూడా ఏడు కొండలు చెప్పబడింది. ఏడు కొండలవాడ వెంకటరమణ అని మనం అనుకుంటాం. అయితే ఏడు కొండలు మామూలుగా భౌతికంగా చెప్పారు, ఇవి కూడా షట్చక్రములే. ఏడు కొండలపైన శ్రీనివాసుడు, ఆ కలియుగ వైకుంఠ వెంకటేశ్వర స్వామి ఉన్నారు కదా, ఆ వెంకటేశ్వర స్వామి గురుమూర్తి. ఇట్లా సాకారంగా భక్తి రూపంగా కూడా మనకు మన నిజతత్వాన్ని, యథార్థతత్వాన్ని బోధించారు. కాబట్టి సరాసరిగా మనకు ఆత్మజ్ఞానం కలగాలి. ఆత్మజ్ఞానమే మనకు ఏనాటికైనా శరణ్యము. మనం ఆత్మజ్ఞాన సంపన్నులం కావాలంటే మరి జ్ఞానశాస్త్రాలను అధ్యయనం చేయాలి. ఆ జ్ఞానశాస్త్రాలే ఉపనిషత్తులు, బ్రహ్మసూత్రములు, భగవద్గీత. వాటికి అనుసంధానంగా వచ్చిన గ్రంథములు ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా రాస్తారు. కానీ ఆ రాసిన గ్రంథాల్లో కూడా సెటిల్మెంట్ గ్రంథాలు కావాలి. సాధువులై ఉండాలి, పవిత్రులై ఉండాలి. విద్యా తపోభ్యాం పోతాత్మ అన్నారు. అటువంటి పవిత్రులైనటువంటి వారు గ్రంథాలు రచించ రచించిన ఆ గ్రం రచించారు. అటువంటి గ్రంథాలను చదివేటప్పుడే వారి భావం ఎట్టున్నదో మన భావం కూడా అట్లే ఉంటుంది. వారు అటువంటి గ్రంథాలు చదివినప్పుడు మనకు మన మనసులో మనకు వెంటనే అజ్ఞానం తొలగిపోయి ఆత్మానుభూతి కలుగుతుంది. అటువంటి పుణ్యాత్ములు రచించిన గ్రంథాలు ఏమైనా ఉన్నవా అంటే ఇప్పుడు గమనిద్దాం. గురుదేవులు రామకృష్ణ పరమహంస, స్వామి వివేకానంద, రమణ మహర్షి, మన గురుదేవులు విద్యా ప్రకాశానంద స్వాముల వారు, మలయాళ స్వాముల వారు, వేమనయోగి పద్యములు, ఇలాంటివన్నిటిలో కూడా సుమతి శతకము, ఇటువంటి అన్నిటిల్లో కూడా ఉందండి పరమార్థం. సుమతి శతకం కూడా తీసేసేది కాదు. అలాగే వేమనయోగి రచించినటువంటి ఆటవెలది పద్యాలు కూడా సామాన్యమైన విషయాలు కాదు, అనుభవంతో కూడుకున్నటువంటివి. కాబట్టి మహా మహాతత్వాన్ని గుర్తెరిగినటువంటి మహాపురుషులు రచించినటువంటి అటువంటి గ్రంథాలు మనం అధ్యయనం చేసినట్లయితే ఆ గ్రంథాలనే సద్గురువుగా భావించి వారు చెప్పిన వాక్యాలను మనం పునశ్చరణ చేసుకుంటే మనకు స్వానుభవం వస్తుంది. దాంతోపాటు ధ్యానము, మరి ఆత్మవిచారణ చేసుకొని ఈ జన్మలోనే జన్మ సాఫల్యాన్ని పొందవలసినదిగా నేను మనవి చేసుకుంటున్నాను. హరి ఓం.